March మూడు నుంచి పది వరకు ఎంఆర్పిఎస్ అనుబంధ విభాగాలన్నీ జిల్లా మండల కేంద్రాల్లో వారం రోజుల పాటు ప్రదర్శనలు నిర్వహిస్తాం. ఆ ప్రదర్శనలో డప్పు కళాకారులు, డప్పు వాయిద్యకారులు దానికి ప్రధానంగా నాయకత్వం వహిస్తారు. ఎంఆర్పిఎస్ అన్ని అనుబంధ విభాగాలు అందులో భాగస్వామ్యం అవుతాయి. అందులో ఆ ప్రదర్శనలో డప్పు కళా బృందాలు ప్రధాన భూమిక పోషించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను నేను. ప్రధానంగా మూడు విషయాలు ప్రధానంగా మూడు విషయాలు ఒకటి, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మీద గతంలో షమీమ్ అఖ్తర్ గారు ఇచ్చిన నివేదికలో ఉన్న లోపాలను సరిచేసి దళితుల్లో ఉండబడే యాభై తొమ్మిది కులాలకు దళితుల్లో ఉండబడే యాభై తొమ్మిది కులాలకు ఎవరికి అసంతృప్తి, ఆవేదన లేకుండా చేయడం కోసం అందరికీ న్యాయం జరిగిందనే విధంగా, అన్ని కులాలకు న్యాయం జరిగిందనే విధంగా వర్గీకరణ ప్రక్రియను ముందుకు నడిపించాలని చెప్పి మేము మొదటి విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో షమీమ్ అఖ్తర్ గారు ఇచ్చిన నివేదికలో లోపాలను అధ్యయనం చేయకుండానే సబ్ కమిటీ ఆమోదించింది, క్యాబినెట్ ఆమోదించింది, శాసన మండలి, శాసనసభ కూడా ఆమోదించింది. దాని తర్వాతనే అందులో లోపాలు ఉన్నాయనే విషయం మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినాకనే అందులో లోపాలు ఉన్నాయనే విషయం, ఆ లోపాలు తలెత్తడానికి, కమిషన్ నివేదికలో లోపాలు తలెత్తడానికి కారణాలు ఏమైనా కావచ్చు, అది ఉద్దేశపూర్వకంగా జరిగిందా లేదంతో సంబంధం లేకుండా ఆ లోపాలు ఉన్నాయనే విషయం మేము దృష్టిలో ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాం. తర్వాతనే మళ్ళీ కమిషన్ గడువు, అప్పటికే కమిషన్ గడువు మార్చ్ ఫిబ్రవరి పదితో అయిపోయినా మళ్ళీ కమిషన్ గడువును మార్చి పది వరకు పొడిగించడం ఆ రోజు జరిగిందనే విషయం కూడా గుర్తు చేస్తున్నాను నేను. కాబట్టి రేపు షెడ్యూల్ కులాల వర్గీకరణ ప్రక్రియను ముందుకు సాగించే దశలో ముందుకొస్తున్నప్పుడు ఎస్సీ వర్గీకరణ విషయంలో ఎలాంటి మళ్ళీ లోపాలు తలెత్తకుండా దళితుల్లో ఉండబడే యాభై తొమ్మిది కులాల్లో ఏ కులానికి అసంతృప్తి ఆవేదన మిగిల్చకుండా అందరికీ న్యాయం జరిగే విధంగా మీరు వెనుకబాటు చూసినా ప్రతి కులంలో ఎంత వెనుకబాటు ఉన్నదో ఆ వెనుకబాటు చూడండి, జనాభా పరంగా చూసినా ప్రతి కులానికి జనాభా ఎంత ఉన్నదో చూడండి. ఏదైనా ఏదైనా ఒక కులబద్ధత అనేది అందరికీ వర్తింపజేసే విధంగా ఉండాలని కోరుతున్నాను నేను. అది వెనుకబాటుతనం చూసినా ఆ కుల పద్ధ కులబద్ధతే ఏ కులంలో ఎంత వెనుకబాటు ఉన్నదనే విషయం కులబద్ధతగా చూడండి. జనాభా పరంగా చూడదలుచుకున్నా ఏ కులానికి ఎంత జనాభా ఉన్నదో ఆ కులబద్ధత కూడా చూడండి. కానీ గ్రూపు గ్రూప్కు ఒక కులబద్ధతగా చూసే విధంగా కాకుండా, గ్రూప్ గ్రూప్కు కులబద్ధత అని చూసే విధంగా కాకుండా, గతంలో దోసుకున్న ఒక వర్గానికే మళ్ళీ దోసిపెట్టే విధంగా కాకుండా, వర్గీకరణ లేనప్పుడు ఏ వర్గం దోసుకున్నదో మళ్ళీ వర్గీకరణ జరుగుతున్న సమయంలో కూడా ఆ వర్గమే మళ్ళీ దోసుకునే విధంగా మనకు నూతన లైసెన్స్ ఇచ్చే విధంగా కాకుండా అందరికీ సమన్యాయం జరిగే విధంగా మీరు వెనుకబాటైనా చూడండి, మీరు జనాభానా చూడండి, ఏదేమైనా యాభై తొమ్మిది కులాల్లో ఏ కులంలో వెనుకబాటు ఉన్నదో, ఏ రంగంలో వెనుకబాటు ఉన్నదో అది విశ్లేషించండి. ఏ కులానికి ఎంత జనాభా ఉన్నదో అది కూడా సమాజం ముందు పెట్టండి. ఎవరికి అన్యాయం జరగకుండా చూడాలని మాత్రమే మా విజ్ఞప్తి. ఈ డిమాండ్ మీద మూడో తారీఖు నుంచి పదో తారీఖు వరకు అన్ని జిల్లా అన్ని జిల్లా మండల కేంద్రాల్లో నిరసన ప్రదర్శనలు వారం రోజుల పాటు ఉంటాయి. ఆ డిమాండ్తో కూడిన ప్రదర్శనలు వారం రోజుల పాటు ఉంటాయి. అదే సమయంలో అదే సమయంలో ఖచ్చితంగా రెండో డిమాండ్గా రెండో డిమాండ్గా మాదిగల రాజకీయ ప్రాతినిధ్యం మంత్రివర్గంలో మాదిగల రాజకీయ ప్రాతినిధ్యం మంత్రివర్గంలో ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద జనాభా గల కులం కేసీఆర్ గారి తొమ్మిదిన్నర సంవత్సరాల పాలనలో తొమ్మిదేండ్లు మాదిగలకు మంత్రి లేకుండా పోయిండు. తొమ్మిదేండ్లు మాదిగలకు మంత్రి లేకుండా పోయిండు. ప్రస్తుతం మాదిగల ప్రాతినిధ్యం ఖచ్చితంగా మేము మాదిగలమే అని చెప్పి ధైర్యంగా చెప్పుకునే వాళ్లకు, మా సాంస్కృతిక వాయిద్యం డప్పు అని గర్వంగా డప్పు పట్టుకునే వాళ్లకు, మేము మాదిగలము అని చెప్పి ధైర్యంగా గెలిచిన ఎమ్మెల్యేలో మేము మాదిగలము అని చెప్పి గెలిచిన ఎమ్మెల్యేలో ధైర్యంగా చెప్పుకునే వాళ్లకు, అదే సమయంలో తరతరాలుగా మా జాతి సాంస్కృతిక వాయిద్యం డప్పు అని చెప్పి ధైర్యంగా డప్పు పట్టుకొని కొట్టే వాళ్లకు మాదిగల ప్రాతినిధ్యం కింద మరో ఇద్దరికి మంత్రివర్గంలో చోటు కల్పించాలి. మాదిగల ప్రాతినిధ్యం కింద ఇద్దరికి చోటు కల్పించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మా రెండో డిమాండ్, మా ప్రదర్శనలో రెండో డిమాండ్ ఖచ్చితంగా మా ప్రదర్శనలో రెండో డిమాండ్ ఖచ్చితంగా మంత్రివర్గంలో మరో ఇద్దరికి మాదిగలకు ప్రాతినిధ్యం ఉండాలనేది మా రెండో డిమాండ్ కూడా చెప్తున్నాను నేను.